హలో ఎవ్రీవన్, ఇది బెనారస్లో మంచి ఫ్యాన్సీ శారీ అండి. కొంచెం టిష్యూ మిక్స్డ్ లాగా కనిపిస్తూ ఉంటాయి మీకు వీడియోలో, బట్ ఫ్యాబ్రిక్ మాత్రం చాలా స్మూత్గా చాలా బాగుంటుందండి. మన స్టోర్లో అయితే ఫ్యాబ్రిక్కి చాలా చాలా ఫ్యా మంది ఫ్యాన్స్ ఉంటారు, ఎందుకంటే ఇవన్నీ ప్యూర్లోనే అయితేనే నేను తీస్తాను. ఇదిగోండి, ఇక్కడ టూ సైడ్స్ బార్డర్స్ కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇదిగోండి ఎంత బాగుందో, పళ్ళు కూడా ఇలా వస్తుంది, రిచ్ పళ్ళు. దీంట్లో ఏంటి అంటే బ్లౌజ్ ఇలా వస్తుంది. చూడడానికి కూర బ్లౌజ్ లాగా ఉంది, బట్ ఇది పట్టు బ్లౌజే. దీంట్లో మనకి డిజైన్ చేంజ్ అయింది, same fabric and same price. ఇది ఒక శారీ ఉంది అండ్ ఇది బ్లాక్ కలర్ అండి. ఇలా ఈ బ్లాక్ అయితే అసలు ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో అండి. ఈ శారీ చాలా కంఫర్ట్గా అండ్ లైట్ వెయిటే ఉంటాయండి ఇవి.